స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని ఐబి వద్ద స్వామి వివేకానంద విగ్రహానికి ఉమ్మడి మెదక్ నిజాంబాద్ కరీంనగర్ అదిలాబాద్ గ్రాడ్యుయేషన్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి మరియు బిజెపి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామి వివేకానంద నేటి తరానికి భవిష్యత్తు తరాలకు ఆదర్శనీయమని యువత ఆయన అడుగుజాడల్లో నడవాలన్నారు. భారతదేశం ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. యువతలో ఆధ్యాత్మిక మరియు జాతీయ వాదానికి మేల్కొల్పిన వ్యక్తి స్వామి వివేకానంద అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మాణిక్ రావు, రాజశేఖర్ రెడ్డి, వెంకట నరసింహారెడ్డి, పోచారం రాములు, డాక్టర్ రాజు గౌడ్, బిజెపి సంగారెడ్డి పట్టణ అధ్యక్షులు ద్వారకా రవి, బిజెపి జిల్లా కార్యాలయ కార్యదర్శి దోమల విజయకుమార్, ఎల్లన్న, మీనా గౌడ్, పుల్లంగారి సురేందర్, అశ్వంత్, శ్రీకాంత్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, అజయ్, తులసి, ప్రకాష్ రెడ్డి, సాయి రెడ్డి, అభినవ్ ఆనంద్, చంద్రశేఖర్, ఆదిత్య, సతీష్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శివుని ఆజ్ఞతో పుట్టిన వివేకానందుడు దినదిన అభివృద్ధి చెందుకుంటూ ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో డిగ్రీ పాస్ అయ్యి తర్వాత అదే సంవత్సరంలో తన తండ్రి చనిపోవడంతో కుటుంబంలో చాలా ఇబ్బందులు తలెత్తిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ తాతగారు ఎంతో ఆస్తిపరుడు ఉండి న్యాయవాదిగా ఉండి, తండ్రి గిట న్యాయవాదిగా ఉండి తను కూడా భారతదేశానికి ఎంతో చేయాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా ముందుకు పోతూ ఒకరోజు ఏ విధంగా అయితే ఉండి శివుని ఆజ్ఞతో పుట్టిన వివేకానందుడు దేవుణ్ణి ఏ విధంగా చూడాలి, ఏ విధంగా చూస్తే చూడదలుచుకున్నా ఎంతోమందిని అడిగినా నేను నేను చూడలే నేను చూడలే అని అందరు చెప్పడంతోనే ఒక ప్రొఫెసరు రామకృష్ణ పరమహంస దగ్గరికి పోమని చెప్పడంతో దేవుణ్ణి నేను చూపిస్తాను, నేను చూసినాను, నేను చూపిస్తాను చెప్పడంతో తన కాలు తన ఒళ్ళో పెట్టి పెట్టంగానే ఆయన మొత్తం అంతా మర్చిపోయి పది నిమిషాలు ఏం చేయాలో తనకు తోచని స్థితిలో ఉండి ఆ రోజు నుంచి రామకృష్ణ పరమహంస, అరే నేను దేవుని చూసినాను, మీరు చూపించారు, దేవుడు అంటే ఎవరు, పరమాత్ముడు మీలోనే దేవుడు ఉన్నానే రకంగా తను చెప్పడంతోనే ఆ విధంగా తనతో శిష్యరికం చేసుకుంటూ ఎయిటీన్ ఎయిటీ సిక్స్లో తన గొంతు క్యాన్సర్ వచ్చి ఇబ్బందుల్లో ఉంటే ఉద్యోగాలు విడిచిపెట్టి తనతో సేవ చేయడానికి తను వెంబడిపోయి తర్వాత రామకృష్ణ పరమహంస చనిపోవడం జరిగింది. తర్వాత ఏ విధంగా అయితే తను నేర్చుకున్న రామకృష్ణ పరమహంస దగ్గర శిష్యరికం నేర్చుకొని భారతదేశాన్ని అన్యమత ఉన్నాయి ఏవైతే ఉన్నాయో వీళ్ళను ఏ విధంగా భారతదేశాన్ని చరిత్ర పుటాల్లో ప్రపంచంలో నిలబెట్టాలన్న ఉద్దేశంతోనే ఆయన ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ కన్యాకుమారి దాకా వచ్చి అక్కడ సముద్రంలో ఒక స్టోన్ ఉంది. ఆ స్టోన్ దగ్గర ఈత కొట్టుకుంటా దాని మీద పోయి మూడు రోజులు ధ్యానం చేసి ఆ తర్వాత మూడు రోజులు ధ్యానంలో ఎంతో ఏ విధంగా శక్తిని ఇంప్రూవ్ చేసుకోవాలి, ఏ విధంగా శక్తిని ఇంప్రూవ్ చేసుకొని ఉండాలనే ఉద్దేశంతో బాగా ధ్యానం చేసిన తర్వాత ప్రపంచంలో అన్ని మతాల సభలు జరుగుతూ ఉన్నాయి. సభలు జరుగుతూ ఉన్నప్పుడు ఏ విధంగా పోవాలి, నా బీద స్థితి ఉంది, ఆ స్థితితో అందరి దగ్గర చాలామంది ఏంటంటే చాలామంది దాతలు ముందుకొచ్చి తనకు అమౌంట్ ఇచ్చేసి మీరు పోవాలి. ఎయిటీన్ ఎయిటీ నైన్లో మే థర్టీ ఫస్ట్లో బాంబే నుంచి పడవ ఎక్కి జూలైలో చికాగో పోవడం జరిగింది. అక్కడ మూడు నెలలు సభలు వాయిదా వేస్తే డబ్బులు లేవు, ఏం చేయాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా నడుచుకుంటూ పోతే ఒక తన పేరు ఏంటంటే ఒక అమ్మాయి ఏం చేసిందంటే తను నడుచుకుంటూ పోతుంటే నాకు ఇట్లా ఆశ్రమం కావాలంటే ఆశ్రమం ఇచ్చిన తర్వాత ప్రతిరోజు పక్కకు లైబ్రరీ నుండి కొన్ని నెలలు డైలీ ఒక లైబ్రరీ ఒక బుక్ తీసుకుపోవాలి, రిటర్న్ ఇవ్వాలి, రోజు ఒక బుక్ తీసుకుపోవాలి. తర్వాత ఒకరోజు చిరాకు వచ్చి ఇంత మీరు బుక్ తీసుకొని పోతారు, ఉత్తగా తీసుకుపోయి ఇస్తారంటే మీరు ఏ ప్రశ్నలు అడిగినా ఆ ప్రశ్న జవాబు చెప్తాను ఉద్దేశంతో తను అడగగానే ఇమీడియట్లీ జవాబు చెప్పంగానే పక్కనే ప్రొఫెసర్ ఉంటాడు. ప్రొఫెసర్ అన్యమత సభలు జరుగుతూ ఉన్నాయి, నాకు పర్మిషన్ ఇప్పియండి, ఒక లెటర్ రాసిన తర్వాత పర్మిషన్ ఇప్పించిన తర్వాత అందరు మాట్లాడినాక తను అందరూ ఏంటంటే ఆ సభలో ladies and gents, ladies and gents అని మాట్లాడిన తర్వాత ఈయన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎప్పుడైతే మాట్లాడారో అందరు లేచి నిలబడి అమెరికా టోటల్ ప్రపంచంలో ఉన్న వాళ్ళు చెల్లెళ్ళు, అక్కలు, అన్నదమ్ముళ్ళు అని మాట్లాడడంతోనే వాళ్ళందరూ చాలా ఇంప్రెషన్ అయ్యి ఆ విధంగా ముందుకు పోయి ఈరోజు భారతదేశంలో ఈయన స్పీచ్ కోసానికి ఎన్ని రోజులు సభలు జరిగినా అన్ని రోజులు ఈయనకు లాస్ట్కి ఇస్తే, ఎందుకంటే అందరూ ఏంటంటే వెళ్ళిపోతారు, ఈయన స్పీచ్ అయిన తర్వాత వెళ్ళిపోతారనే ఉద్దేశంతో ఈయనకు లాస్ట్కి ఇచ్చేసి వివేకానందుడు ఇంత స్ట్రాంగ్గా స్పీచ్ ఇస్తాడు అనే ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతుంది. వివేకానందుని స్ఫూర్తితోనే ఈరోజు యువత, ఆయన కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు బతుకున్నా కానీ వెయ్యి సంవత్సరాలు యువతకు ఇంత దారి చూపించిన వివేకానందుని, అందుకోసానికే యువత ఈరోజు వివేకానందుని తోవలు నడుస్తూ ఉన్నారు. ఏదైతే వాళ్ళకు మేధస్సు ఉందో, మన సంగారెడ్డిలో పదిహేను లక్షల జనాభా ఉన్న దానిలో ఏంటంటే ఆరు లక్షల యాభై వేల మంది యువత ఉన్నారు. వాళ్ళకు ఆ మేధావుతోనే మన భారతదేశం ఎంత ఇంప్రూవ్ అవుతుంది దాన్ని ప్లాన్ చేసుకునే ఉద్దేశంతోనే ఈరోజు అందరూ వివేకానంద దారిలో నడుస్తూ ఉన్నారు. నడుస్తున్నప్పుడు వాళ్ళందరికీ ప్రోత్సహించినప్పుడే, యువత మేల్కొన్నప్పుడే భారతదేశం చాలా స్ట్రాంగ్ ఉంటుందని తెలియజేస్తూ ఆ ఆ సందేశంతోనే ఈరోజు యువత ఇంత ముందుకు పోవడానికి కారణము వివేకానంద.
సంగారెడ్డి జిల్లా తరఫు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో స్వామి వివేకానంద గారి జయంతి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలకి సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. వారందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి స్వామి వివేకానందాన్ని ఆదర్శవంతంగా తీసుకొని భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి యువ నాయకత్వాన్ని పెంచుకొని వారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ ఈ యొక్క పార్టీని బలోపేతం చేయడానికి ముందుండాలని చెప్పి తెలియజేస్తూ వారి స్ఫూర్తితో ముందుకెళ్లాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు కొత్తగా ఎన్నికైనటువంటి మండలాధ్యక్షులకు కూడా వారి జయంతి సందర్భంగా వారికి సన్మానం చేయడం జరిగింది. మరి స్వామి వివేకానంద గారు చిన్న వయసులోనే, అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలకే తను మన భారతదేశాన్ని వీడిపోయినా కూడా ఉన్న కొన్ని రోజులు మాత్రం వందల సంవత్సరాలు చెప్పుకునే చరిత్రను మనకి మిగిలించి వెళ్ళిపోయాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అప్పట్లో బ్రిటిష్ రాజ్యం వాళ్ళ గుప్పిట్లో ఉన్నటువంటి మన భారతదేశాన్ని మనకు స్వతంత్రం రావడానికి ఆయన యొక్క కృషి పట్టుదల పెద్ద ఎత్తున ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తను మరి దేశ విదేశాలు తిరుగుతూ మన భారతదేశ చరిత్రను చాటుతూ చెప్తున్నటువంటి సందర్భాలలో విదేశీయులు చాలామంది కూడా నవ్వుకోవడం జరిగింది. ఒక ఫకీర్ లాంటి వ్యక్తి వచ్చి దేశం గురించి చెప్పడం ఏంది అని. కానీ తర్వాత వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మరి వారికి క్షమాపణలు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈ రోజులలో మన భారతదేశాన్ని కాపాడుకుంటూ, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ, మన భారతదేశంలో మరి యువతంతా కూడా ముందుకొచ్చి స్వామి వివేకానంద గారి అడుగుజాడల్లో నడుస్తూ వారు ఇచ్చినటువంటి సందేశాలను మరి మనం కూడా ఎక్కడికక్కడ తెలియజేస్తూ భారతదేశాన్ని ఇంకా మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఎక్కడో ఉన్నటువంటి దాన్ని ఐదో స్థానానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటి స్థానానికి తీసుకురావడంలో మన యువత కూడా అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్.